ఈ కథలో ఓ సామాన్య స్త్రీ యొక్క అసమాన పరిస్థితి గురించిన ఇతివృత్తం. క్లిష్టమైన పరిస్థితుల నడుమ తన అస్తిత్వాన్నే కోల్పోయిన ఓ ప్రవాస భారతీయ మహిళ కథనం. ఆ మహిళ యొక్క గళంగానే, ఆవిడ గళంగానే నేను మీకు చదివి వినిపిస్తాను ఈ కథని. నన్నెవరో తట్టి లేపుతున్నారు. కళ్ళు నులుముకొని లేచాను. ఎదురుగా ఓ అమెరికన్ పెద్దాయనే. చుట్టూ చూశాను. మా ఇంటి దగ్గర పార్కులో ఓ చెట్టు కింద బెంచ్ మీద ఉన్నాను. నేను పనిచేసే restaurant Jack in the box యూనిఫామ్లోనే ఉన్నాను. ఏమైనట్టు చెప్పమా? పనికి బయలుదేరడం గుర్తుందే, మరి ఇక్కడున్నానేమిటి? అయోమయంగా అనిపించింది. టైం చూస్తే మధ్యాహ్నం 4 అయింది. బాగా ఎండగా కూడా ఉంది. ఆ పెద్దాయన ఇచ్చిన వాటర్ బాటిల్ అందుకుని కాసిన్ని నీళ్లు తాగి లేచి నిలబడ్డాను. దగ్గరలోనే ఉన్న జాక్ ఇన్ the బాక్స్కి రైడ్ ఇమ్మని అడిగాను. సాయం చేసినందుకు, రైడ్ ఇచ్చినందుకు అతనికి thanks చెప్పి కార్ దిగి రెస్టారెంట్లోనికి నడిచాను. నన్ను చూస్తూనే నా స్నేహితురాలు తారా, మేనేజర్ డేవిడ్ ఆశ్చర్యపోయారు. పొద్దుటి నుండి ఏమైపోయావు రేణు, ఫోన్ తీయలేదే అడిగారు ఆదుర్తగా. జేబు నుండి ఫోన్ తీసి చూశాను. నిజమే, తార నుండి లెక్కలేనన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కాస్త తటపటాయించి ఒళ్ళు బాగోక ఇంట్లోనే ఉండిపోయాను అని మాత్రం వారితో అన్నాను. జబ్బు పడి లేచిన దానిలా ఉన్నావు, అసలు ఏమైంది నీకు, నాకైనా చెప్పు రేణు అంది తార. మౌనంగా ఉండిపోయాను. ఏమని చెప్పను? సరే, పని మొదలు పెట్టుకున్నాను. పని చేస్తున్నా కూడా పరిపరి విధాల ఆలోచన సాగింది. ఏడాదిన్నర క్రితం మా వారు పోయినప్పటి నుండి పుట్టెడు దుఃఖంతో పాటు తలపోట్లు, ఉన్నట్టుండి మతిలేనట్టుగా అయిపోవడం, పరిసరాలు కూడా తెలియనంతగా మనసు స్తంభించిపోవడం పరిపాటైందన్న విషయం ఇదివరలోనే తారకి చెప్పినట్టు గుర్తే అనుకుంటూ పని ముగించుకొని ఇల్లు చేరాను. జరిగిన సంఘటన గురించి ఆలోచన మాత్రం కొనసాగుతూనే ఉంది. పొద్దుటే 7ంటికి పనికి బయలుదేరిన నేను ఎటు వెళ్ళానో గాని ఒక అయోమయ స్థితిలో మరి ఎప్పటికో ఆ పార్క్ బెంచ్ మీద చేరానని అర్థమైంది. వెంటనే తారక్ ఫోన్ చేసి గుర్తొచ్చిన విషయం చెప్పాను. ఆ మరునాడే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది ఆమె. ప్రాథమిక పరీక్షలు చేసిన డాక్టర్ గారు నాతో, కొన్నాళ్లగా మతిమరుపు, అయోమయ స్థితి ఉన్నట్టు మీరిప్పటికే గుర్తించారు అంటూ డిమెన్షియా వ్యాధిగా నిర్ధారించి మరెన్నో పరీక్షలు నిర్వహించారు. ఇకపై మీరు ఒంటరిగా ఉండడం అంత శ్రేయస్కరం కాదు అంటూ చికిత్స నిమిత్తం కొన్ని మందులు రాసిచ్చారు.
దాంతో మా అబ్బాయిలు రామ్, భరత్లకి ఫోన్ చేసి మరునాడు వారిని ఇంటికి రప్పించింది నా స్నేహితురాలు తార. నా ఆరోగ్య పరిస్థితి వారికి వివరించి, ఇక నుంచైనా వీలైనన్నిసార్లు వచ్చి అమ్మని చూడాలి మీరు. ఆమెకి ఇంకెవరున్నారు? మేము బయటవారమే కదా. ఆమె ఇబ్బందులన్నీ కొడుకులుగా మీరు తీర్చగలిగినవే అంది తార వారితో. వాళ్ళ ఎదుటే నాతో మెడికెయిడ్ పేపర్స్ మీద సంతకం చేయించింది. ఆ రోజు నుండి నా జాక్ ఇన్ the box కుటుంబం తార, డేవిడ్, జోసెఫ్ నన్ను ఓ పసిబిడ్డలా చూసుకుంటున్నారు. రోజు జోసెఫ్ నన్ను పనికి తీసుకెళ్ళి చేతనైన పని మాత్రమే చేయమని చెప్తుంటాడు. ఇక అడపాదడపా డాక్టర్ చెకప్కి తార తీసుకెళ్తుంది. మాటల్లో ఓ మారు, చూసావా రేణు, తరచుగా వచ్చి నిన్ను చూడమని పట్టించుకోమని నీ కొడుకులకి నీ ఎదుటే కదా చెప్పాను. గడిచిన 6 నెలల్లో ఒక్కసారైనా వచ్చారా? పిచ్చిదానా, నీ భర్త పెన్షన్ మీదే నీ జీవితం గడిచిపోతుంది తెలుసా? ఎవరి సాయమూ లేదు నీకు అంది తార. ఆమె మాటలని అర్థం చేసుకున్నాను. నువ్వే నాకు అన్నీ తారా అన్నాను. సరేగానమ్మా రేణు, 3 నెలలు గడిచాయి. రేపు డాక్టర్ వద్దకి వెళ్ళాలి. తరువాత 2 రోజులు నీకు వర్క్ నుండి విశ్రాంతి అందామె. వ్యాధి తీవ్రత తగ్గించేందుకు డాక్టర్ ఇచ్చిన కొత్త మందులు, దానివల్ల నిద్ర ఎక్కువైంది. ఎప్పుడు లేస్తానో ఎప్పుడు పడుకుంటానో తెలియడం లేదు. రెండో రోజు అనుకుంటా పనికి ఆలస్యమైందని గబగబా తయారై తలుపులు వేసి బయలుదేరాను. సన్నగా తుప్పర పడుతుంది. ఏదో ఆలోచిస్తూ నడుస్తున్నాను. ఎప్పుడో చనిపోయిన అమ్మా నాన్న గుర్తొచ్చి ఏడుపొచ్చింది. వెంటనే మరేదో ఆలోచన. కానీ వేగంగానే ఆలోచనలన్నీ మారిపోతున్నాయి. తెగిపోతున్న దారాల్లా గజిబిజిగా అనిపించసాగింది. ఎక్కడికి వెళ్తున్నానో కూడా గుర్తు రావడం లేదు. గబక్కున వెనుక నుండి ఎవరో నా చేయి పట్టి ఆపారు. చూస్తే తార. అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నాను. ఏంటి రేణు ఇలా నైట్ డ్రెస్లో రోడ్డు మీద తిరగడం? మొన్న కూడా అంతే. అయినా నీకు సెలవు కదా, కాక నీవు పనికి వెళ్లేందుకు జోసెఫ్ పికప్ చేస్తాడుగా అంటూ నా పైన విసుక్కొని నా అపార్ట్మెంట్లోనికి నడిపించి, కాసేపట్లో వస్తాను, నువ్వు విశ్రాంతి తీసుకో అని నన్ను లోపలుంచి బయట నుంచి తాళం వేసుకొని మరీ వెళ్ళిపోయింది తార.
నేనేమి చేశానో, ఎందుకు తార కోప్పడిందో నాకు తెలియలేదు. వెళ్ళి పడుకుండిపోయాను. తలపోటు మొదలైంది. నీళ్ల కోసం కిచెన్లోకి వెళ్తుంటే తలుపు తెరుచుకొని తారా, జోసెఫ్ వచ్చారు. నా బట్టలు, అవసరాలు 3 సూట్ కేసులకి సర్దారు. ఈ రోజు నుండి నాతోనే మా ఇంట్లో ఉంటావు నువ్వు అంటూ తార నన్ను బయలుదేరదీసింది. ఆమె అపార్ట్మెంట్ చేరాక నాతో మందులు మింగించి, కాసేపు సోఫాలో పడుకో, బెడ్రూమ్ సిద్ధం చేస్తా అంది తార. సూట్ కేసులు లోనికి తెచ్చిన జోసెఫ్తో, రేణుని చూడలేకపోతున్నాను జోసెఫ్. తల దువ్వుకోదు, బట్టలు మార్చదు. తన ఇంటికి వెళ్ళి 2 రోజులకోసారి షవర్లోకి తోస్తే అక్కడా అలా నిలబడే ఉండిపోతుంది. నోట్లోకి తిండి కూడా సరిగ్గా పోనివ్వదు. చాలా బాధగా ఉంది. కొద్ది రోజులు ఇక నేనే అన్నీ చేసి చూస్తా అంది దిగులుగా తార. తార అనేవన్నీ వింటున్నాను. నా గురించి బాధపడుతుందని అర్థమవుతుంది. కాసేపటికి తార అందించిన చాయ్ కప్పు అందుకుంటూ, ఈ స్థితిలో ఉన్న రేణుని నీవిలా ఆదుకోవడం మామూలు సంగతి కాదు తారా అన్న జోసెఫ్తో, నా భర్త నన్ను వంచించి పారిపోయినప్పుడు ఓ అన్నలా ఆదుకొని నేను నిలదొక్కునేంత వరకు ఇంట్లో ఉంచుకున్నారు రేణు, ఆమె భర్త రాఘవ అని జోసెఫ్కి చెప్పింది. మరి నీవు చాలా కాలంగా క్లోజ్ ఫ్రెండ్వి కదా, అసలేమిటిదంతా? రేణు కొడుకులెక్కడా? అడిగాడు జోసెఫ్. నాకు రేణు 35 ఏళ్లగా ఇండియా నుండే తెలుసు. ఏడాది క్రితం వాళ్ళ ఆయన బ్రెయిన్ హెమరేజ్ వల్ల అకస్మాత్తుగా చనిపోయినప్పుడు బాగా కృంగిపోయింది. అందుకే మన మేనేజర్కి తన పరిస్థితి వివరించి పనిలో పెట్టించాను. ఇక ఆమె కొడుకుల సంగతి అంటావా? సిటీ వాటర్ వర్క్స్కి పనిచేసి తండ్రి, ఒంటరిగానే చిన్న బేకరీ నడిపి తల్లి వారిని వృద్ధిలోకి తెచ్చారు. పెద్ద కొడుకు రామ్ని ఇంజనీరింగ్ చదివించారు. హైదరాబాద్లో ఫ్లాట్ అమ్మేసి లోన్స్ తీసుకొని మరి చిన్నవాడు భరత్ని మెడిసిన్ చదివించారు. ఇప్పటికీ అమ్మతో కూరలు రోటీ చేయించుకొని తీసుకుపోతారే కానీ అమ్మ ఎలా ఉంది, సాయం చేద్దాము అని అనుకోరు అంది బాధపడుతూ. వారి పనుల్లో చాలా బిజీగా ఉంటారేమోలే తారా అన్నాను. చూసావా జోసెఫ్, ఇంత అమాయకురాలు ఎక్కడైనా ఉంటుందా అన్న తారతో, తెలుసుకుంటుందిలే తారా అంటూ సెలవు తీసుకున్నాడు జోసెఫ్. ఇక ఆ రోజు నుంచి తార వద్దనే ఉన్నాను. పని మానేశాను. అప్పుడప్పుడు తిండి తినమని, తల దువ్వుకోమని కోపడుతుంటుంది తార. నాకు కోపం వచ్చి తారని చెంప మీద కొట్టాను కూడా. అయినా బుజ్జగించి ప్రేమగా చూసుకుంటుంది. ఈ మధ్య నెలకో మారు డాక్టర్ వద్దకి తీసుకెళ్తుందని అర్థమైంది.
ఓ రోజు నా వద్ద కూర్చొని బాధపడుతూ, చూడు రేణు, డాక్టర్ గారి సలహా మేరకు నిన్ను త్వరలోనే ఆల్జైమర్స్ హోమ్ మెమరీ కేర్ సెంటర్లో అడ్మిట్ చేయాలి. నెల రోజులుగా నీ కొడుకులకి ఫోన్ చేసినా జవాబే లేదు. కనుక నేనే ఆ పని చెయ్యాలి. ఆ తర్వాత కొద్ది కాలం నేను ఊళ్ళో ఉండను. నీవు తిండి సరిగా తినాలి, మందులు సరిగా వేసుకోవాలి అంటూ ఏడ్చేసింది. ఇక ఆ మరునాటి నుండి ఆల్జైమర్స్ హోంలో ఉన్నానని, అక్కడ నిత్యం ఓ డాక్టర్, నర్స్ నన్ను చూసుకుంటున్నారని అర్థమైంది. మందుల వల్లనేమో రోజంతా నిద్రలోలా ఉంటుందని అప్పుడప్పుడు నాకు తెలుస్తుంది. ఓ మారు కాస్త తెలివిగానే ఉన్నానేమో గదిలోకొచ్చిన నర్సమ్మని పట్టుకున్నాను. నేనెక్కడున్నాను, తార రాలేదే అని అడిగాను. ఏంటి నాళ్ళకి మాట్లాడావు అంటూ ఆశ్చర్యపోయింది నర్స్. నీకు తార గుర్తుందా, పర్వాలేదే అంటూ వెళ్ళి మెడికల్ ఫైల్ తెచ్చి చెప్పటం మొదలుపెట్టింది. నీవు శ్రీమతి రేణుకుమార్, ఆల్జైమర్స్ వ్యాధి పేషెంట్వి. 6 నెలలుగా ఇక్కడ అడ్మిట్ అయ్యావు. నీ వయసు 66 సంవత్సరాలు. దిగవంతుడైన భర్త పేరు రాఘవ కుమార్. నీ కాంటాక్ట్ తారా శర్మ. ఇద్దరు కొడుకులు కాంటాక్ట్లో లేరు. ప్రస్తుతం ఇక్కడ వైద్య బృందం అజమాయిషీలో ఉన్నావు. ఇకపోతే నీ గార్డియన్ తార నిన్ననే నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు నీవు గుర్తుపట్టలేదు మరి. కానైతే కాసేపట్లో డాక్టర్ రాజన్ వస్తారు, తార కూడా వస్తానని చెప్పింది. ఈలోగా బ్రేక్ఫాస్ట్ కానివ్వు అందామె. బ్రేక్ఫాస్ట్ తిని కాఫీ తాగేలోగా తార వచ్చింది. నన్ను చూసి కౌగిలించుకొని చాలా ఏడ్చింది. ఇంతలో డాక్టర్ వచ్చారు. నాతో మాట్లాడాక, భారతీయుల కుటుంబాలలో హెల్త్ సరిగా లేని తల్లితో కొడుకులు ఇలా కాంటాక్ట్ లేకుండా ఉండడం అరుదైన విషయమే అన్నారు డాక్టర్ తారతో. అవునన్నట్టు తలూపింది తార. తమ పని స్వభావం వల్ల తల్లిని స్వయంగా చూసుకునే అవకాశం తక్కువ అంటూ నిర్మోహమాటంగా చెప్పారు వారు. ఆమె కొడుకులే కాదు డాక్టర్, రేణు తమ్ముడు మరిది కూడా ఆమెని వంచించారు. ఇరువైపుల కుటుంబాలకి ఆర్థిక సహాయమే కాదు, వారి వ్యాపార పెట్టుబడులకి కూడా ఇక్కడ ఇంటి మీద, బేకరీ మీద లోన్స్ తీసుకుని మరీ పంపారు వీళ్ళు. కానైతే అమెరికాలో ఉంటూ కుబేరులైపోయిన వీళ్ళకి తిరిగి ఇచ్చేదేముందని ఎగ్గొట్టేశారు వాళ్ళు అంటూ నొచ్చుకుంది తార. అమెరికా అష్టైశ్వర్యాల నిలయమని, ఇక్కడ నివసిస్తున్న తమవారి జీవితాలు స్వర్గతుల్యమని అపోహపడుతూ ఈర్ష్యపడే కుటుంబ సభ్యులు ఇండియాలో ఎందరో కదా డాక్టర్ గారు. నిజానికి ఇక్కడ కొందరి జీవనం త్రిశంకు స్వర్గమే మరి అంటున్న తారతో అప్పటి వరకు రిపోర్ట్ రాస్తూ శ్రోతగా మిగిలిన డాక్టర్ రాజన్, ఏకీభవిస్తాను మీతో. ఇటువంటి సందర్భాలు ఎన్నో తెలుసు, వింటూనే ఉన్నాము అంటూ రిపోర్ట్ రాయడం ముగించారు. ఇదండి ఇక్కడ ఒక ప్రవాస భారతీయ మహిళ యొక్క జీవనం ఎలా అటు ఇటు కాకుండా త్రిశంకు స్వర్గంలా అయిపోయింది అన్న ఆలోచనతో రాసిన కథ ఇది.
చాలా బాగుందండి. ఇది మనం మన చుట్టూతా జరుగుతున్నదే, మనం దాంట్లో భాగస్వాములమే కొంతవరకు. అటు కాదు ఇటు కాదు, మనం ఎక్కడున్నామో మనకే తెలియదు. అందుకనే త్రిశంకు స్వర్గం అని పేరు పెట్టారు. నేను త్రిశంకు స్వర్గం అని పేరుతో ఒక నా అమెరికా వంటింటి పద్యాలు అని ఒక పద్యాలు రాశాను, 116 పద్యాలు, మన ఆరుద్ర గారి ఇంటింటి పద్యాలు లాంటివి.
చదివానండి.
దాంట్లో నేను త్రిశంకు స్వర్గం అని ఒక చిన్న పద్యం రాశాను. ఏమిటంటే, అక్కడుంటే ఇక్కడికి రావాలని, ఇక్కడుంటే అక్కడికి పోవాలని, ఎప్పుడూ తీపే కదా మరి డాలర్ల మనీ, ఇక త్రిశంకు స్వర్గంలోనే మన హనీమూన్లన్నీ. అది ఆయన అంత్యప్రాసల కోసం రాస్తారు ఆయన. అదే రకంగా రాసిన పద్యం ఇది. మన హనీమూన్లన్నీ ఇంకా త్రిశంకు స్వర్గంలోనే, మనం అక్కడ ఉండలేము ఇక్కడ ఉండలేము, మధ్యలో ఎక్కడ ఉంటామో మనకే తెలియదు.
నిజమే అండి.
బాగుంది, చక్కటి కథ, చాలా బాగా రాశారు మీరు. చదివిన పద్ధతి కూడా బ్రహ్మాండంగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు. చాలా చూస్తుంటామండి ఇక్కడ మన సొసైటీలో ఎన్నో కథలు ఇట్లాంటివి. You know అది.
అవును అవును. ఇందాక అరుణ్ చెప్పింది కూడా అన్ని జరిగే కథలు, సంఘటనలు రాస్తున్నారు మీరు. నాకు ఎందుకు నచ్చుతారంటే, మీరు రచయిత్రిగా ఎక్కడో మీరు ఆకాశంలో మేఘాల్లో విహరించరు. మీరు కూడా నేల మీద నుంచొని మీ చుట్టూ ఉండే సంఘటనలు చూసి రాస్తారు మీరు. That's probably one reason I connected more with you. అది బాగుందండి, చాలా బాగా చెప్పారు.
Thank you. Thank you so much అండి.
ప్రసాద్ గారు మీరు?
చాలా బాగున్నాయండి. చాలా సున్నితమైన అంశాన్ని చక్కగా చక్కగా చెప్పారు. ముందు కథ రూపంలో. మీరన్నట్లు చాలా జరుగుతుంటాయి ఇట్లాంటివి. తల్లి ఎక్కడ అన్నారు కానీ తల్లి, తండ్రి ఎవరైనా
అవును, వయసుతో నిమిత్తం లేదండి.
వయసుతో నిమిత్తం కూడా లేదు. ఇవి చాలా విన్నవే, వింటూ ఉన్నాం. చాలా బాగుందండి. మీరు కథ ద్వారా మళ్ళీ చక్కని మంచి అంశాన్ని స్పృశించారు.
Thank you so much.
విన్నాము, వింటున్నాము, వింటూనే
చాలా thanks అండి.
వింటున్నాం, వింటూనే ఉంటాం.
ఉంటాం. ఇది ఎక్కడ ఆగదు, అది నడుస్తూనే ఉంటుంది బండి.
ఆహా! అదే.
ఇంకెవరన్నా చెప్తారండి? స్పందనలు ఎవరికన్నా ఉన్నాయా?
చాలా బాగుంది ఉమాభారతి గారు, చక్కటి కథ, అట్లాగే మనసును కదిలించింది. మీరు చదివే విధానం కూడా సున్నితంగా చాలా బాగుంది.
Thank you so much Ram గారు.
కృపశ్రీ గారు మీరు చెప్తారేమన్నా?
ఆ, మనం కావాలనుకున్నా వద్దనుకున్నా డయాస్పోరా కథలకు డైరెక్ట్గా కనెక్ట్ అయిపోతాం మనం.
అవును.
అది ఈ విధంగా కనెక్ట్ అయిపోయాను నేను ఇవాళ ఉమాభారతి గారు చెప్తున్న కథ విని.
<chuckles> అవును.
ధన్యవాదాలు.
బావుంది.
చాలా thanks అండి.
అంటే ఇటువంటి కథలన్నింటిలోనూ మనల్ని మనం చూసుకుంటూ ఉంటాం.
అవును.
రేపేమవుతుందో తెలియదండి. ఆ పరిస్థితి ఎవరికి వస్తుందో మనకు అర్థం కాదు. అది చూసినప్పుడు చాలా బాధపడ్డాను. అంటే సేమ్ కాదు, అలా జాక్ ఇన్ the బాక్స్లో పనిచేసే ఒక మనిషి అన్నమాట. దాని మీద అల్లిన కథ ఇదంతాను. ఆవిడ కూడా కొంచెం లో స్టాండర్డ్ లైఫ్లో ఉండింది. అట్లా మనకి నాకు రేపేమవుతుందో అర్థం కాదు. అట్లా డయస్పోరా అనగానే మీరు ఇక్కడ ఎనీథింగ్ is possible. ఇవాళ అక్కడ ఉన్నోళ్ళు రేపు అక్కడికి వెళ్ళిపోతారు.
అవును.
చాలా thanks అండి నచ్చినందుకు.
ఇవాళ బావుందండి. చక్కటి సభ జరుగుతున్నది ఇవాళ. ఇప్పుడు చివరి అంశాన్ని.